ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు యువకుల్ని పట్టుకున్న సింగరాయకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిహెచ్ హజరత్తయ్య మరియు సింగరాయకొండ ఎస్ఐ B.మహేంద్ర. ఇటీవల వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా సింగరాయకొండ సర్కిల్ పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను గుర్తించి పట్టుకోవడానికి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి స్వీయ పర్యవేక్షణలో ఒంగోలు D S P R Srinivasarao, Singarayakonda C I C H Rattaiah గారి ఆధ్వర్యంలో సింగరాయకొండ ఎస్ఐ B.మహేంద్ర కందుకూరు రోడ్డు అండర్ పాస్ వద్ద అరెస్ట్ చేసి వారి నుండి ఆరు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ పార్కింగ్ చేస్తున్న ద్విచక్ర వాహనాల లక్ష్యంగా చోరీ చేస్తున్న ముఠా గుట్టును సింగరాయకొండ పోలీసులు గురువారం రట్టు చేశారు. అందుకు సంబంధించి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద నుంచి ఆరు ద్విచక్ర వాహనాలతో పాటు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. వాటి విలువ నాలుగు లక్షల రూపాయలు ఉంటుందని వారు వివరించారు. కందుకూరు పట్టణంలోని బండపాలెంకు చెందిన నీలిశెట్టి గురునాథం తండ్రి శ్రీనివాసులు వయసు పంతొమ్మిది సంవత్సరాలు, యనమల దినేష్ తండ్రి రమణయ్య వయసు పంతొమ్మిది సంవత్సరాలు. జల్సాలకు అలవాటు పడిన వీరు ఓ ముఠాగా ఏర్పడి ఈ తరహా చోరీలకు పాల్పడుతున్నారని పోలీసులు చెప్పారు. ఈ ముఠాకు నాయకత్వం వహిస్తున్నాడని పోలీసులు పేర్కొన్నారు.
నమస్కారం అండి. మన దగ్గర రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఒక బైక్ మన దగ్గర థెఫ్ట్ అవడం జరిగింది. ఆ బైక్ పోయినటువంటి ఆ ఫిర్యాదుదారుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ గారు ఇమీడియట్గా కేసు నమోదు చేశాడు. మనకి దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే మన గౌరవ డీజీపీ గారు, సీఎం గారు, అలాగే మా ఎస్పీ గారు యొక్క సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ పెట్టించడం జరిగింది. అందులో భాగంగా మన యొక్క సింగరాయకొండ ఎస్ఐ గారు మా ఆధ్వర్యంలో ఇక లోకల్గా ఉన్నటువంటి పెద్ద మనుషుల సహాయం సీసీ కెమెరా పెట్టడం జరిగింది. సో ఆ బైక్ పోయినటువంటి విధానంలో మనం పెట్టిన సీసీ కెమెరా ఆధారంగా ఒక సీసీ ఫుటేజ్లో ఒక మనిషి బైక్ తీసుకెళ్తున్నట్టు కనిపించింది. ఆ మనిషిని మేము గుర్తించాము. గుర్తిస్తే అతను కందుకూరు చెందినటువంటి కందుకూరు చెందినటువంటి నీలిశెట్టి గురునాథం, ఆ యనమల దినేష్ అని చెప్పి ఇద్దరు కూడా వచ్చి బైక్ బస్ స్టాండ్లో పార్క్ చేసినటువంటి బైక్ని దొంగతనం చేసుకుని వెళ్ళడం జరిగింది. ఆ రోజు నుంచి ఎస్ఐ గారు వారి సిబ్బంది ఆ యొక్క అతని కోసం గాలింపు చర్యలు చేపట్టగా నేను వెహికల్ చెకింగ్ చేసినప్పుడు నేను సాయంత్రం ఐదు గంటలకి మన కందుకూరు రోడ్డులో గుండా వాళ్ళు బైక్ వేసుకుని వస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని దగ్గర తీసుకొని మనం విచారిస్తే వారు ఇవే కాకుండా మన సింగరాయకొండలో ఇంకొక ఐదు బైకులు దొంగతనం చేయడము, అలాగే నెల్లూరులో ఒక బండి దొంగతనం చేయడం జరిగింది. ఇతను గతంలో కూడా ఒక కేసులో జైలుకి పంపించడం జరిగింది. ఇతన్ని ఇతనికి వేరే స్నేహితులతో శివ శ్రీకాంత్ వారితో కలిసి ఈ విధంగా దొంగతనాలు చేస్తూ యొక్క ఈజీ మనీకి అంటే తక్కువగా బండ్లు దొంగతనం చేసి ఆ తక్కువ రేటుకి అమ్మేసుకొని జల్సాలకు అలవాటు పడి ఈ దొంగతనానికి పాల్గొనడం జరిగింది. సో ఎస్ఐ గారు వారి సిబ్బంది నేను చాకచక్యంగా అతను వస్తున్న ప్రదేశాన్ని గమనించి అక్కడ కందుకూరు దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క కేసుని ఎంతో చాకచక్యంగా పట్టుకున్నటువంటి ఎస్ఐ మహేంద్రాని అలాగే వారి యొక్క సిబ్బంది భాషాని, తిరుపతి స్వామి, రమేష్ బాబు, భాస్కర్ లింగం, అలాగే శ్రీనివాసులు యొక్క సిబ్బందిని అందరూ కూడా గౌరవనీయులు మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా ఈ కేసుని అంటే ఒక దొంగతనం జరగ జరిగితే జరగకుండా మేము ప్రివెంటివ్ తీసుకున్నాం. జరిగిన రికవరీ అవడానికి ప్రజల్లో అవేర్నెస్ కల్పించి ఈ యొక్క నేరాలను అరికట్టడంలో ముఖ్య పాత్ర పోషించి మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసినటువంటి మా గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారు దామోదర్ ఐపీఎస్ గారు, అలాగే యొక్క రాయపాటి శ్రీనివాసరావు ఎస్డిపిఓ ఒంగోలు గారు, వాళ్ళ పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు జరిగిన దొంగతనాన్ని వీలైనంత త్వరగా రికవరీ చేసేలాగా మాకు గైడెన్స్ ఇస్తూ యొక్క ప్రజలకు అందుబాటులో చేయాలనేటువంటి ఆ ఉద్దేశంతో ఇచ్చినటువంటి సూచనలు మేము అందరం పాటించి ఈ యొక్క కేసును డిటెక్ట్ చేసి ఈరోజు సుమారు ఆరు బైకులు నాలుగు లక్ష నాలుగు లక్షల రూపాయల సొత్తుని రికవరీ చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రజలను కోరుకుంటుంది, ఈ యొక్క ఎవరైతే ఇక్కడ మన క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కానీ, గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ కానీ, అలా ఇక్కడ ఉన్నటువంటి మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా దాతృత్వాన్ని చాటుకొని మా యొక్క డిపార్ట్మెంట్కి ప్రజల యొక్క సంక్షేమం కోసం వాళ్ళ సొంత డబ్బుల్ని వెచ్చించి సుమారు రెండు లక్షల ఇరవై వేల దాకా ఖర్చు పెట్టి గతంలో ఉన్న సీసీ కెమెరా మరమ్మతులను చేయించి ఈరోజు సీసీ కెమెరా టౌన్లో ఏర్పాటు చేయడం ద్వారానే ఈ యొక్క రికవరీ మనం చేయడం జరిగింది. ఈ యొక్క అంటే సామాన్యమైన చిన్న చిన్న బైకులు, చిన్న చిన్న పనులు చేసుకునే బైకులు అవన్నీ కూడా అవి పట్టించడం ద్వారా వారు ఇచ్చినటువంటి ఏదైతే దాతృత్వానికి న్యాయం జరిగిందని మీ అందరి ద్వారా ఒక్కసారి వారందరూ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ఈ యొక్క బైకులు దొరికిన వాళ్ళ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు కూడా ఈ యొక్క ఇలా గ్రామస్తులు ఎవరైనా ముందుకు చాటుకొని వారి దాతృత్వాన్ని చాటుకొని ఇంకొన్ని మరి మరికొన్ని కెమెరాలు కానీ మనం కానీ టౌన్లో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో దొంగతనం జరగకుండా జరిగిన దొంగతనాన్ని ఇమీడియట్గా రికవరీ చేసి ఆ యొక్క బాధితులకు ఇచ్చేటువంటి అవకాశాన్ని మాకు కల్పిస్తారని మరొక్కసారి అంటే స్తోమతున్న ప్రతి కుటుంబం మీ అందరికీ తెలుసు, ఒక సవర బంగారం పది గ్రాములు మన బంగారు కొనండి అలా ఎయిటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఖర్చు పెట్టి వాళ్ళ ఇంట్లో కానీ సీసీ కెమెరాలు పెట్టుకున్నట్లయితే ఆ యొక్క దొంగని ఈజీగా పట్టుకోగలుగుతాం. టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి కానీ, డీజీపీ, మా హానరబుల్ డీజీపీ గారు కానీ, రెస్పెక్టెడ్ ఎస్పీ సార్ కానీ, మా డిఎస్పీ గారు కానీ, మేము అందరం కూడా టెక్నాలజీని అందుకొని దాని ద్వారా ప్రజలకి దగ్గర చేరువాలని తపనలో ఉన్నాము. ఉన్నటువంటి స్తోమత ఉన్న ప్రతి ఒక్కరూ, అలాగే దాతృత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి యొక్క సీసీ కెమెరాలు సహకరిస్తే ఇలాంటి పేద కుటుంబాలు ఎవరైనా కానీ బాధితులు అంటే దొంగతనానికి లోను కాబట్టి వ్యక్తులకు న్యాయం జరిగే విధంగా సహకరిస్తారని మీ ద్వారా మరొకసారి ప్రజలకు విన్నవించుకుంటున్నాం.